స్టేట్మెంట్ ఇచ్చారు విద్యా వ్యవస్థ విద్యాశాఖ మంత్రి గారు, ఫీజు రిమెంట్స్ పథకం కోసం చంద్రబాబు నాయుడు గారు నేను డబ్బులు అడుగుతున్నా, ఆయన ఏం మాట్లాడట్లేదని. అది దాని మీద మీ స్పందన ఏంటి?
ఆయన మామూలు ఆఫ్రికా కంట్రీస్ నుంచో లేకపోతేనేమో యూరోపియన్ కంట్రీస్ వచ్చి నుంచో రాలేదు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఎవరో తెలీదా లోకేష్కి? ఈయన కొత్తగా అడగడం ఏంటి, ఆయన డబ్బులు బిచ్చం వేయడం ఏంటి? ఇద్దరు వెళ్ళి అక్కడ మోడీ నేను అడుక్కుంటే వాళ్ళు బిచ్చం వేస్తారు. అది
కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల వల్ల మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి పాలు చేయలేకపోతున్నారు.
ఏమండి, ఏ గవర్నమెంట్ వచ్చినా పాతవాడు తప్పులు చేశాడు, నువ్వు పాతవాడు తప్పులు చేశాడు, అప్పులు చేశాడు, అప్పులు చేశాడు, తప్పులు చేశాడు. నువ్వు అంతకంటే ఎక్కువ శ్రీలంక అయిపోతుంది, కొలంబియా అయిపోతుంది, ఇథియోపియా అయిపోతుంది, అడుక్కునే దేశం అయిపోతుంది అన్నవాడు అంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తానని ఎందుకు ఇప్పుడు మాట తప్పుతావు?
ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అప్పు గతంలో ఏ చిన్న ఇష్యూ జరిగినా
ఎందుకు వచ్చిన కూడా ఆయన ఎన్నుకున్నామంటే చెప్పించి కొట్టాలి. నేనైతే అదే అంటాను. పూటకో మాట, గడికో మాట, చేసే వేషాలు ఒకటి, చేసే పనులు ఒకటి.
సనాతన ధర్మం అంటున్నారు మోడీ గారు అన్నారంట, హిమాలయాలకు వెళ్తావా పవన్ అన్నారంట.
గొడవలుడు కాషాయం కట్టుకున్నవాడు రాజకీయాలు ఎందుకు? రాజకీయాలు ఎందుకు? హిమాలయాలకు ఎవడెడతాడు? గోచి పెట్టుకున్న సాధువులు వెళ్తారు. ఇవన్నీ వదిలేసి సంసారిక బంధాలన్నీ వదిలేసి అటువంటి వాడికి రాజకీయాలు ఎందుకు?